హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్ రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని మరి చాలా మంది ఆస్పిరెంట్స్ నాకు టెట్ తక్కువ స్కోర్ వచ్చాయి, నేను డిఎస్సి సాధించగలను అనేటువంటి క్వశ్చన్ అయితే ఎక్కువ మంది రేస్ చేస్తున్నారు. సో నిన్న కూడా టెట్ కు సంబంధించినటువంటి ఎస్జిటి పరంగా అయితే రెస్పాన్స్ షీట్ కూడా వచ్చింది. సో రీసెంట్ గా రాసినటువంటి టెట్ పరంగా సో రెస్పాన్స్ షీట్ ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోగలరు. మరి మీ టెట్ మార్కులను బేస్ చేసుకొని సో డిఎస్సిలో జాబ్ సాధించగలరా? I mean టెట్లో తక్కువ స్కోర్ వస్తే ఎలా ప్రిపేర్ కావాలి, ఎన్ని మార్కులు వస్తే మీరు డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనేటువంటి పాయింట్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు, మరి జాబ్ క్యాలెండర్ సంక్రాంతికి రిలీజ్ చేస్తామంటున్నారు. మరి జాబ్ క్యాలెండర్లో డిఎస్సిలో మేబీ ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి టెట్ కానివ్వండి, డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్స్ పరంగా, క్లాసెస్ పరంగా మొత్తం మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి అదే విధంగా డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ పరంగా ఎస్జిటి వారికి మనము కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ బ్యాచెస్ కండక్ట్ చేస్తున్నాము. So already D S C batch already ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది. సెవెంటీన్త్ న బ్యాచ్ స్టార్ట్ చేసాము. సో ఆ బ్యాచ్ లో జాయిన్ కావాలి అనుకుంటే కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. అంటే షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఒక రోజు ఉంటాయి, next day next day exams conduct చేస్తాము. మరి అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజే ఎగ్జామ్ రాసుకోవాలా, తర్వాత ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్. మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అది కూడా complete text book based, complete text book based class wise గా, లెసన్స్ వైజ్ గా ఉంటాయి. అంటే first lesson, second lesson, third lesson అలా లెసన్స్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ప్రిపరేషన్ కి బెస్ట్ మెథడ్. అయితే ఎస్పెషల్లీ ఈ బ్యాచ్ కి మాత్రం మనము క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, దాంతో పాటు మీకు ఫ్రీగా కొన్ని ఆఫర్స్ ఇచ్చాము. ఈ బ్యాచ్ కి రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. అదే విధంగా క్విక్ రివిజన్ క్లాసెస్ ఫ్రీగా ఇస్తున్నాము. క్విక్ రివిజన్ క్లాసెస్ ఫ్రీగా ఇస్తున్నాము. Next previous question papers explanation కూడా ఈ బ్యాచ్ కి ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ కాగలరు. So fifty to sixty days కల్లా, ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. So classes, exams schedule wise గా ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత twenty days revision exams conduct చేసి ఇంకా తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు క్విక్ రివిజన్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్ గా ఉంటుంది. సో మీ ప్రిపరేషన్ కి బెస్ట్ మెథడ్. మరి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC purpose అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two number save చేసుకోండి. M V R Nandyal, M V R Nandyal eight three four one nine four nine two seven two. Full course అయితే twelve hundred rupees. S G T sorry D S C purpose అని మెసేజ్ చేయండి. ఇన్ కేస్ మీకు ఓన్లీ మ్యాథ్స్ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే, ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్. ఎవరైనా మ్యాథ్స్ కోర్స్ కావాలి అనుకుంటే సేమ్ నా వాట్సాప్ నెంబర్కి మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి మ్యాథ్స్కు సంబంధించిన షెడ్యూల్ నిన్న వీడియో అప్లోడ్ చేసాం క్లియర్గా. నిన్న వీడియో అబ్జర్వ్ చేస్తే మీకు మ్యాథ్స్ షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా చెప్పాము. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే four hundred rupees maths purpose అని మెసేజ్ చేయండి. ఎస్జిటి ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. సేమ్ నా వాట్సాప్ నెంబర్కి. దయచేసి టైం పాస్ మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, ఫస్ట్ టెట్లో ఎన్ని మార్కులు వస్తే మీరు డిఎస్సి సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనే దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మీ టెట్ మార్కుల పరంగా కొన్ని నేను న్యూమరికల్ వాల్యూస్ వేస్తా, ఒకసారి చూడండి. ఇన్ కేస్ మీకు నైన్టీ మార్క్స్ వచ్చాయి అనుకోండి టెట్లో, టెట్లో నైన్టీ మార్క్స్ వచ్చాయి అనుకోండి, మరి వెయిటేజ్ ఎంత ఉంటుంది? ట్వెల్వ్ మార్క్స్ వెయిటేజ్, అవునా? డిఎస్సిలో twelve marks weightage. In case మీకు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి అనుకోండి, అంటే మధ్యలో న్యూమరికల్ వాల్యూ బేస్ చేసుకుని ఇంకా పాయింట్స్లో అనమాట. ఇన్ కేస్ మీకు హండ్రెడ్ వస్తే లెవెన్ పాయింట్ సంథింగ్ అట్లా అనమాట. ఇన్ కేస్ వన్ ట్వంటీ వచ్చాయి అనుకోండి, మీకు ఎంత మార్కులు వెయిటేజ్ ఉంటుంది అంటే సిక్స్టీన్ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఓకేనా? ఇన్ కేస్ మీకు హండ్రెడ్ వచ్చాయి అనుకోండి, థర్టీన్ పాయింట్ సంథింగ్ వెయిటేజ్ ఉంటుంది, థర్టీన్ పాయింట్ సంథింగ్. నెక్స్ట్ ఒకవేళ one one eleven one twelve అలా ఉంది అనుకోండి, వన్ ఫోర్టీన్ ప్లస్ అలా ఉంది అనుకోండి, దగ్గర దగ్గరగా ఫోర్టీన్ మార్క్స్ ప్లస్ వెయిటేజ్ ఉంటుంది, అంటే ఫిఫ్టీన్ మార్క్స్ దగ్గరికి వస్తుంది. అలాగా మీరు కంపారిజన్ అనమాట మధ్యలో. Next one thirty five marks వరకు వచ్చాయి అనుకోండి, మీకు వెయిటేజ్ ఎయిటీన్ మార్క్స్ ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్గా ప్రతి సెవెన్ మార్క్స్కి వన్ మార్క్ వేరియేషన్ ఉంటుంది. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ప్రతి సెవెన్ మార్క్స్కి అప్రాక్సిమేట్గా ప్రతి సెవెన్ మార్క్స్కి వన్ మార్క్ వేరియేషన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నైన్టీ సెవెన్ వచ్చాయి అనుకోండి, థర్టీన్ అప్రాక్సిమేట్గా, అంటే థర్టీన్ పాయింట్ సంథింగ్ అలా అనమాట. నెక్స్ట్ ఫోర్టీన్ అంటే వన్ నాట్ ఫోర్ వచ్చాయి అనుకోండి, ఫోర్టీన్ పాయింట్ సంథింగ్ ఉంటాయి. ఒకవేళ ట్వంటీ వన్ యాడ్ చేసాం అనుకోండి, వన్ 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 ఆ సంధిలో ఆ రేంజ్లో ఉంది అనుకోండి, one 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 two ఆ రేంజ్లో ఉంది అనుకోండి, థర్టీన్ ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ వన్ ఆ రేంజ్ నుంచి, I mean one one four తర్వాత ఆ రేంజ్ నుంచి మీకు వన్ ట్వంటీ లోపు వస్తే thirteen point fifteen point something అలా ఓవరాల్గా మీరు ప్రతి సెవెన్ మార్క్స్కి ఒక మార్క్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ one twenty one twenty seven point something వచ్చింది అనుకోండి, మీకు సెవెంటీన్ పాయింట్ సంథింగ్ ఉన్నట్టు. One twenty seven one thirty five range లో ఉందనుకోండి, మీకు ఎయిటీన్ మార్క్స్. ఈ విధంగా మీరు ఒక మార్క్స్ మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తాం? సింపుల్గా టెట్ మార్క్స్ TET marks by one fifty into twenty calculate చేశాము అనుకోండి, మీ యొక్క డిఎస్సి టెట్ వెయిటేజ్ ఎంతనో మీకు తెలుస్తుంది. అంటే ట్వంటీ మార్క్స్ కి మీకు డిఎస్సిలో ఎంత టెట్ మార్క్స్ యాడ్ అవుతాయో మీరు స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇది మనం టెట్ పరంగా. ఇన్ కేస్ మీకు నైంటీనే వచ్చాయి, నేను క్లియర్ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే టెట్లో చాలా మంది తక్కువ మార్కులు వస్తే మేము డిఎస్సి సాధించగలమా అనేటువంటి, సాధించలేము కదా అనేటువంటి అపోహలో ఉంటారు కాబట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నా. సో ఏది ఏమైనా గత డిఎస్సి మార్క్స్ యొక్క కట్ ఆఫ్ ఈసారి కూడా అంతే ఉంటుందా అంటే మనం చెప్పడానికి లేదు. గత డిఎస్సిలో క్వశ్చన్ పేపర్స్ కొన్ని అబ్జెక్షన్ల వల్ల కావచ్చు, నార్మలైజేషన్ పరంగా కావచ్చు, అలా యాడ్ కావడం అయితే జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈసారి ఇన్ కేస్ మనకు డిస్టిక్ వైజ్ గా, I mean A district ఆ డిస్టిక్ క్వశ్చన్ పేపర్ పెడితే టెట్ అయితే మళ్ళీ అందరికి కలిపి పెట్టేశారు. మరి డిస్టిక్ డిఎస్సి కూడా అలాగే పెడతారా అంటే యాజ్ యూజువల్ గా మన మెగా డిఎస్సి జరిగినట్టుగా అలాగే పెడతారా? అలాగే పెడితే మళ్ళీ నార్మలైజేషన్ ప్రాసెస్ అయితే మళ్ళీ ఉంటుంది. లేదా పిల్లలు రియాక్ట్ అయ్యి కొంచెము ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ క్వశ్చన్ పేపర్ పెట్టండి అని ఏమన్నా రియాక్ట్ అవుతే చెప్పలేము. అంటే ఎలా క్వశ్చన్ పేపర్ పెడతారో మనకైతే తెలియదు. కాబట్టి ఏది ఏమైనా కానివ్వండి, మీరు టార్గెట్ డిఎస్సి పరంగా టార్గెట్ నేను చెప్పేది ఒకటే, డిఎస్సి పరంగా మినిమం టార్గెట్ ఎంత ఉండాలి అంటే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి. సిక్స్టీ ఫైవ్ ప్లస్, ఇంకా తక్కువ ఉండకూడదు ఇంకా ఏ కేటగిరీ కానివ్వండి, ఓకేనా? రిజర్వేషన్ కేటగిరీ పరంగా. అదే ఓపెన్ కేటగిరీ పరంగా ఉండే వాళ్ళకైతే కంపల్సరీగా సెవెంటీ ప్లస్ స్కోర్ అయితే తెచ్చుకోవాలి. సో ఈ డిఎస్సి పరంగా అంటే సిక్స్టీ ఫైవ్ వస్తే చాలా అంటే సిక్స్టీ ఫైవ్ మినిమం, ఇంకా సిక్స్టీ ఫైవ్ మినిమము, అంతకన్నా బెటర్ స్కోరే ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిక్స్టీ ఫైవ్ మినిమం అంటే ఇంకా మీరు టెట్ మార్క్స్ పరంగా నేను క్లారిటీ ఇస్తాను అనమాట. టెట్ టెట్ మార్క్స్ పరంగా కొంచెం క్లారిటీ ఇస్తా. సో ఇది మినిమం అంటే ఇది రిజర్వేషన్ కేటగిరీ పరంగా, రిజర్వేషన్ కేటగిరీ పరంగా ఇది అదే ఓపెన్ కేటగిరీ పరంగా అంటాం కదా, అంటే ఓసీ కానివ్వండి లేదా నాన్ లోకల్ రాసే వాళ్ళు కానివ్వండి, ఇది ఓపెన్ కేటగిరీ పరంగా అంటే ఇక్కడ మనకు రిజర్వేషన్ లేని వాళ్ళు, ఓకేనా, నాన్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ మాత్రము సెవెంటీ ప్లస్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిందే. ఇది ఎయిటీ మార్క్స్ పరంగా చెప్తున్నా, ఇది ఎయిటీ మార్క్స్ కి, ఏది డిఎస్సి యొక్క మార్క్స్ పరంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు నైంటీ వచ్చాయి, ఒక ఆస్పిరెంట్ కి ఒక ఆస్పిరెంట్ కి వన్ ట్వంటీ వచ్చాయి మీ కేటగిరీలో, మీకు నైంటీ వచ్చాయి అనుకో, నైంటీ వచ్చాయి అనుకో, డిఎస్సిలో వన్ ట్వంటీ వచ్చినటువంటి క్యాండిడేట్ కి ఎంత ఉంటుంది? ఇక్కడేమో సిక్స్టీన్ మార్క్స్ యాడ్ అవుతాయి, ఇక్కడేమో సిక్స్టీ ఫైవ్ మార్క్స్ అనుకుంటే అనుకుంటే మొత్తం మీద ఎయిటీ వన్ మార్క్స్ వరకు వెళ్ళిపోతాడు. సో మంచి స్కోరే కిందనే చెప్పుకోవచ్చు. అంటే ఎయిటీ వన్ అని కాదు, అంతకన్నా ఇంకా బెటర్ స్కోర్ అక్కడికి ఓకే రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు మీకు అదే స్కోర్ యాడ్ చేసామనుకోండి, నైంటీ మార్క్స్ కి twelve marks plus sixty five that is equal ఎంత ఎంత సిక్స్టీ Six seven seventy seven seventy seven అంటే ఇక్కడ మీకు చాలా వేరియేషన్ ఉంది, చాలా వేరియేషన్. ఓకేనా? నాకు నైన్టీయే వచ్చాయి, వాళ్ళకేమో వన్ ట్వంటీ మార్క్స్ అంటే థర్టీ మార్క్స్ వేరియేషన్ ఉంది. సో నైన్టీన్ అని నాకు వచ్చాయి, ఇంకా వన్ థర్టీలు వన్ ట్వంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను జాబ్ సాధించగలనని చాలా మంది అంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు నువ్వేం చేయాలి? సెవెంటీ సెవెన్ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ పరంగా చెప్తున్నా. నీ అప్పుడు టెట్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉందో నీకు తెలియదు. నువ్వు సరిగా టెట్ ప్రిపేర్ కాలేకపోయి మార్క్స్ రాలేదు, లేదా సరిగా ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేక మార్క్స్ రాలేదు, లేదా తెలిసిన క్వశ్చన్లు తప్పులు చేసి నువ్వు ఆన్సర్స్ సరిగా చేయలేకపోయావో, అది గతం గత గతం గత అంటే గతాన్ని మీరు ఎప్పుడూ అలాగే పట్టుకొని పాకులాడకూడదు. సో ఇంక అయిపోయింది అది. అది అయిపోయిన తర్వాత నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? అక్కడ చేసినటువంటి మిస్టేక్స్ సరి చేసుకొని, అక్కడ చేసినటువంటి మిస్టేక్స్ మళ్ళీ పునరావృతం కాకుండా నువ్వు డిఎస్సి వైపు మొగ్గు చూపావు అనుకో, ఇక్కడ ఫోర్ మార్క్స్ కాదు, డిఎస్సిలో తనకన్నా బెటర్ మార్క్స్ ఒక ఫైవ్ మార్క్స్ బెటర్ చేస్తే చాలు, ఆటోమేటిక్ గా నువ్వు ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతావు. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఒక ఫోర్ మార్క్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ టెన్ వచ్చాయి అనుకోండి, వన్ టెన్ వచ్చాయి అనుకోండి, ఫోర్టీన్ పాయింట్ సంథింగ్ లోనే అంటే త్రీ మార్క్స్ వేరియేషన్. ఆ త్రీ మార్క్స్ వేరియేషన్ కోసము నువ్వు డిఎస్సిలో సాధించలేవా? ఎస్, సాధించగలగాలి. సో నైన్టీ వన్ ట్వంటీ వచ్చిన వాళ్ళంటే వన్ ట్వంటీ వన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు పెద్ద ఇంటెలిజెన్స్ అని, నైన్టీ వచ్చిన వాళ్ళు చాలా డల్లర్స్ అని కాదు. ఇది కంపారిజనే కాదు, ఇది కాంపిటేటివ్ స్పిరిట్. కంపారిజనే కాదు. ఫస్ట్ టెట్ క్వాలిఫై కాకుండా సెకండ్ టెట్ క్వాలిఫై అయ్యి డిఎస్సిలో మంచి ర్యాంకు సాధించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అంటే ఫస్ట్ టెట్ క్వాలిఫైయే కాక ఫస్ట్ టెట్ క్వాలిఫైయే కాక second ten one ten one ten hundred వచ్చి కూడా మన మెగా డిఎస్సిలో జాబ్ సాధించిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అంటే అప్పుడు పరిస్థితులను బేస్ చేసుకొని ఆ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు నువ్వు ఈ డిఎస్సికి ఏం చేస్తున్నావు? అప్పుడు నువ్వు only TET TET exam date exam notification వచ్చిన తర్వాతనే ప్రిపేర్ అయ్యావేమో, నైంటీ మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు నువ్వు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మళ్ళీ అలాగే ఉంటావు. నువ్వు ఇప్పటి నుంచే రియలైజ్ అవ్వు, ఇప్పటి నుంచే ప్రిపరేషన్ వైపు కొనసాగించు. నీలో ఉండేటువంటి తప్పులు సరి చేసుకుని నువ్వు డిఎస్సి వైపు వెళ్ళావు అనుకో, అంటే ప్రిపరేషన్ వైపు వెళ్ళావు అనుకో, ఖచ్చితంగా నువ్వు తనకన్నా బెటర్ స్కోర్ చేయగలవు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. అంటే నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. సో నైంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళైనా కానివ్వండి, డిఎస్సి మీద ఫోకస్ చేయొచ్చు. నాకు నైంటీ మార్క్సే వచ్చాయి, వన్ థర్టీ ఫైవ్ ఎంతో మంది ఉన్నారంట, ఎంతో మంది ఉన్నారంట లేదు, almost one thirty five plus వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది మన డిఎస్సిలో నిలిపోయారు. మెగా డిఎస్సిలో మన పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నాయి కాబట్టి వన్ టెట్లో వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ నైంటీ పర్సెంట్ పైనే, నైంటీ నైంటీ పర్సెంట్ పైనే మనం మెగా డిఎస్సిలోనే సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోయారు.
తరువాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, I mean mega డిఎస్సికి ముందు పెట్టినటువంటి టెట్ పరంగా కానివ్వండి, మెగా డిఎస్సి తర్వాత I mean ఇప్పుడు పెట్టిన టెట్ పరంగా కానివ్వండి, క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా లేవు కాబట్టి వన్ థర్టీలు వన్ ఫార్టీలో వచ్చే స్కోప్ అయితే చాలా చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ నేను టెట్ ఎగ్జామ్ రాసిచ్చారు. సో కావాలంటే మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, వన్ ఫార్టీ చాలా రేర్, ఫింగర్ కౌంటింగే ఉంటుంది. ఇంకా ఫింగర్ కౌంటింగ్ అంటే వన్ టు టెన్ అలా అలా ఫింగర్ కౌంటింగ్ అంటే క్వశ్చన్ పేపర్స్ అంత డెప్త్గా వచ్చాయి. మన డిఎస్సి కన్నా మన మెగా డిఎస్సి క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్కి ఏ మాత్రము టెట్ ఎగ్జామ్ పేపర్స్ తగ్గలేదు, ఆ స్టాండర్డ్స్లోనే ఇచ్చారు. అంటే వన్ ఫార్టీ ప్లస్లు ఆ రేంజ్లో అయితే రావు, మీరు అంత ఊహించుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడు నువ్వు నైంటీ వచ్చినా నేను చెప్పేది ఒకటే, నైంటీ వచ్చినా నిరుత్సాహపడద్దు. అప్పుడు విషయం ఎలా జరిగిందో మనకు సంబంధం లేదు. ప్రెసెంట్ నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏంటో నువ్వు ఒక్కసారి డెవలప్ చేసుకుంటే పక్కాగా నువ్వు మెగా డిఎస్సిలో జాబ్ సాధించగలవు, హండ్రెడ్ పర్సెంట్ సాధించగలవు. నేను ఒక్కటే చెప్తున్నా, ఫస్ట్ నిన్ను నీవు నమ్ముకో. హండ్రెడ్ పర్సెంట్ ఇదే, నేను ఎవరికి చెప్పినా ఇదే, నిన్ను నీవు నమ్ముకో. ఎవ్వరో నిన్ను నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరినో నిన్ను నమ్మాల్సిన ఎవ్వరి నిన్ను ఎవ్వరు నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరినో నిన్ను నమ్మేటట్టుగా నువ్వు చేసుకోవాల్సిన అవసరమే లేదు. నిన్ను నమ్మాలి అని ఎవరికో చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ ముందు షో చేయాల్సిన అవసరం కూడా లేదు. నిన్ను నీవు ఎప్పుడైతే నమ్ముకుంటావో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అక్కడనే జరిగినట్టు. ఎప్పుడైతే నిన్ను నీవు నమ్ముకోకుండా నీలో ఉండేటువంటి పాజిటివ్ పాయింట్స్ని కూడా నువ్వు నెగిటివ్గా ఎప్పుడైతే క్రియేట్ చేసుకుంటావో హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు నీకు ఏది దగ్గర అవుతుంది అంటే ఫెయిల్యూర్ దగ్గర అవుతుంది. అంటే ఇప్పుడే చెప్పాను కదా, నాకు నైన్టీనే వచ్చాయి, నేను డిఎస్సిలో సాధించగలనా, వన్ ట్వంటీలు వన్ ట్వంటీ ఎంతమంది ఉన్నారంట, ఎంతమంది ఉన్నారంట నీకేం తెలుసు, ఏదో మహా అయితే నీ ఫ్రెండ్స్ ఒకరిద్దరు తెలిసి ఉంటుంది. సో ఎంతో మంది ఉన్నారంట, ఉండనివ్వండి. సో నువ్వు ఇక్కడ ఫోకస్ చెయ్యి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కా అంటే ఇలా నెగిటివ్ మైండ్స్ రేస్ చేసుకోవద్దు. ఎప్పటికైనా positive ninety ninety nine percent ఉన్నా కానీ, పాజిటివ్ నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నా కానీ, వన్ పర్సెంట్ నెగిటివ్ ఉన్నా కానీ మనకి ఇదే కళ్ళ ముందు ఎక్కువ కనిపిస్తూ ఉంటది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నేను నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నా ఆ వన్ పర్సెంట్ నీలో ఎప్పుడైతే నెగిటివ్ అనేది ఉంటుందో నీ మైండ్ మొత్తం ఈ నెగిటివ్కి అట్రాక్ట్ అవుతూ ఉంటది. ఎందుకంటే ఆ వన్ పర్సెంటే నీలో భయాన్ని ప్రేరేపిస్తూ ఉంటది, ఆ భయాన్ని గుర్తు చేస్తూ ఉంటది. ఆ వన్ పర్సెంట్ కాస్త టెన్ పర్సెంట్ అవుతుంది, టెన్ పర్సెంట్ కాస్త ట్వంటీ పర్సెంట్ అవుతుంది, వన్ పర్సెంట్ కాస్త థర్టీ పర్సెంట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ నీ ఫెయిల్యూర్కి దగ్గర అవుతుంది. అందుకే నెగిటివ్ అనేది రైజ్ చేసుకోవద్దు. ఎస్, సాధించగలను సాధించగలను, నైన్టీ తక్కువనే, వన్ హండ్రెడ్ నాకు వచ్చాయి, yes no problem no problem, నేను డిఎస్సిలో బెటర్ స్కోర్ తెచ్చుకుంటా.
హండ్రెడ్ పర్సెంట్ నేను రాబోయే డిఎస్సిలో జాబ్ సాధించాలి, నా గోల్ ఇది. టెట్ మార్క్స్ పక్కన పెట్టేసేయండి ఇంకా, అంటే అయిపోయింది కాబట్టి అయిపోయింది కాబట్టి నేను చెప్తున్నా, గతాన్ని మనం ఎప్పటికీ మళ్ళీ గుర్తు చేసుకోవద్దు. ఈ బెటర్ స్కోర్ కన్నా ఇంకా డిఎస్సిలో ఒక నాలుగు మార్కులు బెటర్ స్కోర్ చేశాను అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోవచ్చు. అంతకన్నా ఇంకా బెటర్ స్కోర్ తెచ్చుకుంటా. ఇంకా సమయం ఉంది, సమయం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అంటే సమయం లేదేమో, కానీ నోటిఫికేషన్ రావడానికే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా థర్టీ టు ఫార్టీ డేస్ ఉంది. ఈ థర్టీ టు ఫార్టీ డేస్ నువ్వేం చేస్తావు ఏం చేస్తావు అంటే ప్రిపరేషన్ వైపు మాత్రమే వెళ్ళాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే ఇంకా మళ్ళీ అదే రిపీట్ అదే రిపీట్ అవుతుంది. ఏంటి, మళ్ళీ టెట్ రాసుకోవాల్సిందే, తర్వాత మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ వెయిట్ చేయాల్సిందే, మళ్ళీ డిఎస్సి కోసం అలా ఇంకా కంటిన్యూషన్గా వెళ్ళిపోవాల్సిందే. ఆ కంటిన్యూషన్కి వెళ్ళిపోయే ముందు ఈ ఫార్టీ డేస్ కొంచెం ఫోకస్ చేసావనుకో, ఈ థర్టీ టు ఫార్టీ డేస్ కొంచెం రియలైజ్ అయ్యి నువ్వు ఇప్పటి నుంచే కాన్సన్ట్రేట్ చేసావనుకో, మరో డిఎస్సి కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ డిఎస్సిలో నువ్వు ఖచ్చితంగా సక్సెస్ సాధించగలవు. చదివేది ఇంట్రెస్ట్తో చదువు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చెయ్యి, టైం పాస్గా చదవద్దు. సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. మళ్ళీ చెప్తున్నా, వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ టెలిగ్రామ్ కానీ ఏదేదో స్నాప్చాట్లు అంట ట్విట్టర్లు అంట ఏంటంటో ఉన్నాయి, ఓకేనా? వాటన్నింటికి దూరంగా ఉండండి. సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. అన్వాంటెడ్ చాటింగ్ జోలికి ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరమే లేదు, అన్వాంటెడ్ కాల్స్ జోలికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, మోర్ కమ్యూనికేషన్ అవసరమే లేదు. So less communication more study, less communication more study సబ్జెక్ట్కి చాలా చాలా సీక్రెట్ అయినటువంటి విషయము. అదేవిధంగా సోషల్ నెట్వర్క్స్కి దగ్గరగా ఉంటే సక్సెస్కి దూరంగా ఉంటావు, అంటే సక్సెస్కి చాలా వరకు దగ్గరలో వస్తావు. అంటే ఎప్పుడైతే నువ్వు సోషల్ నెట్వర్క్స్ని వాడడం తగ్గించావో నీ సక్సెస్కి అంత దగ్గరగా ఉంటావు, సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ నీలో ఉంటుంది. సోషల్ నెట్వర్క్స్కి ఎక్కువ వాడుతున్నావు అనుకో, ఫెయిల్యూర్కి అంత దగ్గరలో ఉంటావు, ఫెయిల్యూర్కి అంత దగ్గరలో అంటే సోషల్ నెట్వర్క్స్కి తక్కువ వాడితే సక్సెస్కి దగ్గరగా ఉంటావు, సోషల్ నెట్వర్క్స్కి ఎక్కువ వాడితే ఫెయిల్యూర్కి దగ్గరగా ఉంటావు. మరి నువ్వు దేన్ని బ్యాలెన్స్ చేసుకుంటావు అది నీ ఇష్టము. సో సోషల్ నెట్వర్క్స్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. మీ మొదటి శత్రువు సోషల్ నెట్వర్క్సే. మీలో ఉండేటువంటి నెగిటివ్, మీలో ఉండేటువంటి భయము, మీరు వాడేటువంటి సోషల్ నెట్వర్క్స్, ఈ మూడే మీ ఫెయిల్యూర్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే దారితీస్తాయి. ఈ మూడింటికి నువ్వు దూరంగా ఉంటే పక్కాగా డిఎస్సిలో జాబ్ టాప్ లిస్ట్లోనే నువ్వు ఉంటావు అనేది మాత్రము గుర్తుపెట్టుకో. సో టెట్ మార్క్స్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ మెగా డిఎస్సి పరంగా ఓకే, ఇప్పుడు డిఎస్సి ఆల్రెడీ ఈరోజు పేపర్లో కూడా వేశారు. ఈరోజు పేపర్లో ఏమనేశారు? సంక్రాంతికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము. లక్ష పోస్టుల వరకు మేబీ ఆ జాబ్ క్యాలెండర్ సంక్రాంతికి రిలీజ్ చేస్తామనేటువంటి న్యూస్ క్లియర్గా కూటమి ప్రభుత్వం అయితే అనౌన్స్ చేసింది. సో గత టూ డేస్ నుంచి జాబ్ క్యాలెండర్ జనవరిలో పక్కాగా అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తున్నారు. దీన్ని బేస్ చేసుకొని ఒక నిన్న నిన్న ఒక న్యూస్ పేపర్లో మూడు వేల పోస్టుల వరకు ఉండొచ్చు అని చెప్పారు. ఈ రోజు ఇంకొక న్యూస్ పేపర్లో ఏడు వేల వరకు పోస్టులు ఉండొచ్చు అని చెప్పారు. అంతకుముందు అంతకుముందు న్యూస్ పేపర్లో సుమారుగా పదివేల వరకు పోస్టులు ఉండొచ్చు అని చెప్పారు అని చెప్తున్నారు. కాబట్టి ఎన్ని పోస్టులు అనేది ఎవరికీ తెలియదు. బట్ ఒక్కటి త్రీ డేస్ బ్యాక్ అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకు బయటకు వచ్చింది. ఏంటి? మే థర్టీ ఫస్ట్ వరకు ఏవైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో, అంటే dead line May thirty first వరకు అని చెప్పారు. మే థర్టీ ఫస్ట్ వరకు ఏవైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో అవన్నీ విద్యాశాఖలో బయటికి తీయండి. త్వరలో మెగా డిఎస్ అదే I mean త్వరలో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఉంది, త్వరగా మొత్తం ఖాళీ లిస్ట్ మొత్తం బయటికి తీయండి అనేటువంటిది క్లియర్గా అధికారులకైతే ప్రభుత్వం నుంచి వెళ్ళింది అనేటువంటి న్యూస్ అయితే మనకైతే తెలిసిందే. సో మే థర్టీ ఫస్ట్ వరకు ఉన్నటువంటి వేకెన్సీ లిస్ట్ అన్ని బయటికి తీసేసేయండి, ఖాళీల సంఖ్య డిస్టిక్ వైజ్గా రాబట్టండి. సో త్వరలో ఏ టెట్ టెట్ రిజల్ట్ వచ్చిన వెంటనే టెట్ రిజల్ట్ వచ్చిన వెంటనే ఎప్పుడైనా కానీ డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మేబీ జనవరి ఎండింగ్లో రావచ్చు, లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రావచ్చు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రము సమయము forty five days to fifty days కన్నా సమయం అయితే ఉండదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేద్దాంలే అనుకుంటే జాబ్ సాధించడం కూడా జాబ్ సాధించడం కూడా ఇంపాసిబుల్. నేను మళ్ళీ చెప్తున్నా, రియలైజ్ అవ్వండి, ఎప్పటి నుంచే మీ ప్రిపరేషన్ వైపు వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సిలో జాబ్ అయితే సాధించగలరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, concentrate, focus your studies to avoid social networks. ఈ మా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, పక్కాగా మీరు సక్సెస్ అయితే సాధించగలరు. Once again wish you all the best. టెట్లో తక్కువ మార్క్స్ వచ్చాయని నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. నైంటీ వచ్చినా జాబ్ సాధించవచ్చు, వన్ ట్వంటీ వచ్చినా జాబ్ రాకుండా కూడా ఉండొచ్చు. అవన్నీ పక్కన పెట్టేసి డిఎస్సి స్టడీ మీద మాత్రమే ఫోకస్ చేయి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయితే సాధిస్తావు. టెట్ మార్కుల గురించి ఆలోచన పక్కన పెట్టేసి స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఒకవేళ మీరు మన క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు, quick revision classes, question papers explanation మీకు మొత్తం కావాలి అనుకుంటే కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. డిఎస్సి పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మ్యాథ్స్ ఒక్కటి కావాలి అనుకుంటే ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాము. సేమ్ నా వాట్సాప్ నెంబర్కి మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ బ్యాచ్ అయితే రేపటి నుంచి, I mean సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్ అయితే టూ డేస్ క్రితం స్టార్ట్ చేసాము. మీరు ఇప్పుడు జాయిన్ అయిన ప్రీవియస్ లింక్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. Once again wish you all the best. Thank you.